కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు శుభాకాంక్షలు తెలిపిన అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత అరకులో మీడియాతో మాట్లాడుతూ రాష్టంలో యువజనులను శ్రామికులను రైతులను అన్ని విధాలుగా మోసం చేసి నిర్వీర్యం చేసిన పార్టీగా వైఎస్ఆర్సీపీ నిలిచిందని ప్రభుత్వంపై విమర్శలు చేశారు రైతులకు అందించాల్సిన నీటి కోసం సైతం పట్టించుకోవడం లేదని ఏడు నియోజకవర్గాల్లో ఎన్నికల పర్యటనలు విజయవంతంగా జరుగుతున్నాయని ఎన్డీఏ కూటమి ఏర్పాటుతో ప్రజా వ్యతిరేక పాలన అంతానికి ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత తెలిపారు ఈరోజు కార్తీక దినోత్సవం అందరికీ కూడా కార్థిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ కేవలం ప్రజల పార్టీ అని చెప్పుకుంటూ చెందు యోజనలు పేరు పెడుతున్నారు యోజనలు మోసం చేశారు అలాగే రైతులు పేరు పెడుతున్నారు రైతులకి భరోసా ఇస్తారన్నారు ఏదో పద్నాలుగు పదమూడు వేల ఐదు వందల లెక్కలు వస్తుందని చెప్పి వాళ్ళే ఇస్తున్నామని చెప్పుకుంటారు వేరే రైతులకు కూడా ఆరు వేల రూపాయలు చూసినా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులే చేరుతున్నాయి తర్వాత మిగతాది కూడా పదమూడు వేలు ఇస్తానన్నది మిగతాది ఆయన కనిపించి మొత్తం ఒక నేను ఇచ్చానని చెప్పుకుంటారు అలాగే చూస్తే మరి మండం జిల్లాలో ఏనుగులు బయట అక్కడ చాలామంది రైతులు నష్టపోయారు వారికి కూడా పరిహారం ఇవ్వలేదు ఈ రాష్ట్రంలో కంప్లీట్గా ఇరిగేషన్ వ్యవస్థ అనేది అంత వ్యస్తంగా మారింది రైతులకి పంట పండించుకోవడానికి నీళ్ళు కూడా ఇవ్వలేని జరుగుతుంది అండ్ నెక్స్ట్ మూడవది శ్రామికులు కార్మికులు కార్మికులయితే ఈరోజు చెప్పాలంటే అందరూ కూడా ఎంత బాధపడుతున్నారు శ్రామికులు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి కష్టపడే కార్మికుల వరకు అందరూ వస్తున్నారు అందులో అన్ని వర్గాల వాళ్ళని ప్రజలు ప్రజల్ని సామూహికంగా మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కాబట్టి ఆ పేరు పెట్టుకుని ఈరోజు యువకుల్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసి ఉద్యోగాలు కూడా లేకుండా కంప్లీట్గా యువత ఈరోజు నిర్వీర్యం అయిపోయి మన రాష్ట్రానికి ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగ సమస్య అధికంగా అయిపోయిన ఈ పరిస్థితి చూస్తున్నాం ఈరోజు కాబట్టి ఈరోజు ప్రజలు ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడో మనం పడిన బాధ అంతా బయటపడదాం ఎప్పుడెప్పుడా ఓటు వేద్దాం మనం కూడా బటన్ నొక్కుదామని చెప్పి రెడీగా ఉన్నారు సో ఏడు కాన్స్టెన్సీస్ పర్యటన ఆల్మోస్ట్ పూర్తయింది ఇప్పుడు స్టార్ క్యాంపైనర్స్గా కూడా కేంద్ర మంత్రులు చాలామంది వస్తున్నారు నిన్న కుషూ గారు ఇక్కడ పర్యటించారు అలాగే నామినేషన్ పక్కన సింగ్ కులస్తే గారు వచ్చారు రేపు నితిన్ గడ్కరీ గారు వస్తున్నారు మార్నింగ్లో ఈవినింగ్ పాల్కట్లో పవన్ కళ్యాణ్ గారు సభ నిర్వహించబోతున్నారు అలాగే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు మన ఉత్తరాంధ్రకి రాబోతున్నారు అనకాపల్లి వస్తారు అరకు వస్తారో అమిత్ షా గారు కూడా రాబోతున్నారు అలాగే చాలామంది పెద్దలు మన రాష్ట్రంలో పర్యటించబోతున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరుని ఎండగట్టబోతున్నారు ఎందుకంటే ఈరోజు ఈ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం మన తరాల మన బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యతిరేక ఓటు చేదనవను అని ఒక ఇచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు ప్రజలు కూడా సంసిద్ధమై ప్రేమ సైతం ముందుకు వస్తున్నారు చాలా ఆరోగ్యకరంగా ఎలక్షన్స్ అంతా కూడా చాలామంది కూటంలో మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు కానీ బ్రహ్మరథం పడుతున్నారు అట్ ద సేమ్ టైం ఈ ఎలక్షన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నీతికి అవినీతికి మంచికి చెడుకి మంచిన జరుగుతుంది యుద్ధం కాబట్టి డెఫినెట్గా మంచి గెలుస్తుంది ఈరోజు గిరిజనులందరినీ ఎంత మోసం చేశారు గిరిజనులందరూ చూశారు చూసారు కాబట్టి ఈరోజు ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇంటికి సాగరంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మేము ఈ యుద్ధానికి మేము కూడా సిద్ధమయ్యాము సంసద్ధమయ్యాము సో ఈ యుద్ధం డెఫినెట్గా జూన్ నాలుగుని చారిత్రాత్రితో తీపి వస్తుంది మీ అందరికీ మరొకసారి బియ్య పురుషులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నాను